Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఆనియన్ రైస్ని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అలా చేసేయవచ్చు ఈ ఆనియన్ రైస్ని. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం లేదు అన్నప్పుడు ఇలా లంచ్ బాక్స్లోకి ఈ ఆనియన్ రైస్ చేసి పెట్టండి. పిల్లలు కడుపు నిండా తింటారు, మనము కూడా లంచ్ బాక్స్ కట్టాము అని ఒక సాటిస్ఫై అనేది ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని చూడండి, ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. ఇందులో జీలకర్రని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులో అల్లం ముక్కల్ని సన్ సన్నగా తరుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకున్నానండి. బిర్యానీ ఆకును కూడా ఒకటి ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకున్నానండి. ఇందులో పచ్చిమిర్చిని కూడా ఒక హాఫ్ కట్ చేసుకొని ఇలా చీలికను వేసుకున్నాను. ఇందులో నేను వన్ ఆనియన్ని బాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. సన్నగా పొడవుగా కట్ చేయాలండి. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని లైట్గా ఈ ఆనియన్స్ అనేది మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా మెత్తబడిన తర్వాత ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ సన్న సాల్ట్ని ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇందులో నేను పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పసుపుని కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులో ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, కారం వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఈ కారం అనేది కాస్త కలర్ లైట్గా ఉందండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడండి, కలర్ఫుల్గా బాగుంటుంది. గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గరం మసాలా స్కిప్ చేయవద్దు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ కాస్త ఆయిల్ అనేది బయటికి వచ్చినప్పుడు మనము మిలి మిగిలిపోయిన అన్నమైనా లేకపోతే అప్పుడప్పుడే కుక్ చేసిన రైస్నైనా ఇలా మనము ఇందులో వన్ కప్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, మొత్తం ఇలా నేను కర్రీకి మొత్తం ఇలా కలిసేలాగా బాగా రైస్కి ఇలా నేను కలుపుకున్నానండి. చూడండి, లాస్ట్లో నేను కొత్తిమీర తరుగుని లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా సర్వ్ చేసుకొని ఇలా టేస్ట్ చేస్తే చాలా బాగుందండి. అప్పటికప్పుడు ఒక టూ మినిట్స్లోనే అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ అండి. అలా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.